హాయ్ అండి, ఇక్కడ స్లాబ్ వేస్తున్నారు. ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరూ కూడా స్లాబ్ వేసేటప్పుడు ఇసుక కంకర ఎంత వేస్తున్నారు అనేది లెక్క పెట్టుకోవాలండి. వాళ్ళకి మనం చెప్పినా సరే వాళ్ళు మర్చిపోయి ఒక డబ్బా ఎక్కువ తక్కువ వేసేస్తుంటారు. స్లాబ్ అనే స్లాబ్ అనేది చాలా రోజులు ఉంటుంది కాబట్టి మీరు కంకర ఇసుక ఎంత చెప్పారో ఎంత వేస్తున్నారు అనేది ఒక మనిషిని పెట్టుకుని ఒక బుక్ పెట్టుకుని లెక్క పెట్టుకోవాలండి. చాలామంది అలా పెట్టుకోరు, వాళ్ళే వేస్తారులే అని ఊరుకుంటారు. ముఠా వాళ్ళు పొరపాటున ఒక డిప్ప కంకర ఎక్కువ లేదా ఒక డిప్ప ఇసుక తక్కువ వేసేస్తుంటారు. అలా కాకుండా ఒక మనిషిని పెట్టుకున్నట్లయితే మీకు బాగుంటుంది. స్లాబ్ పైన ఇదిగో సున్నం వేస్తారు కదండి, స్లాబు వేసిన వెంటనే పచ్చి మీద ఫ్లోరింగ్ లాగేస్తారు, దారం వేసి ఫ్లోరింగ్ లాగేస్తారు. అలా స్లాబ్ వేసిన వెంటనే ఫ్లోరింగ్ లాక్కోవటం వల్ల మీకు బలంగా ఉంటుంది. ఎప్పుడో స్లాబ్ పైన ఫ్లోరింగ్ పచ్చి మీద లాక్కోవాలండి. దారం వేసుకుని దారానికి ఫ్లోరింగ్ లాగిచ్చేసుకుంటే గట్టిదనంగా చాలా గట్టిగా ఉంటుంది. ఇదిగోండి, స్లాబ్ పైన పచ్చి మీద ఫ్లోరింగ్ లాగటానికి సున్నం కలిపి లిఫ్ట్ ద్వారా పైన వేసేసారు, ఆల్రెడీ పైన వేసేసారు. తర్వాత కొంచెం కొంచెం అర్ధాలు వచ్చిన తర్వాత పాయింట్లు వేసి స్లాబ్ పైన దారానికి వాటాలు లెవెల్ చూసి చక్కగా ఫ్లోరింగ్ లాగుతారు.